నమస్తే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్కి స్వాగతం వైసీపీకి బుట్టా రేణుక గుడ్ బై క్లారిటీ మాజీ ఎంపీ బుట్టారేణుక రేణుక వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరనున్నారని వార్తలు వస్తున్నాయి దీనిపై ఆమె స్పందిస్తూ నేను వైసీపీని విడుతున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదు కొన్ని మీడియా ఛానళ్లు కావాలని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని రాష్ట్రంలో వైసీపీ ఇప్పటికీ బలంగా ఉంది మాకు నలభై శాతం ఓట్లు వచ్చాయని పేర్కొన్నారు తాజాగా ఎమిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచిన రేణుక ఓటమి చెందారు అవన్నీ అవాస్తవాలే అది ఏ విధంగా అంటే మీడియా రేటింగ్ కోసం ఏదో చేసినట్టనే అనే అనుకుంటుంది నాకు బికాజ్ అలాంటి ఎటువంటి ఆలోచన అటువంటి పరిస్థితి లేదు అసలు ఐ డోంట్ నో ఎందుకో తెలియదు కానీ నన్ను మొదటి నుంచి అలా ట్రోల్ చేసుకుంటూ రావడం ఒక ఆనవాయితీ అయిపోయింది ఏంటో తెలియట్లేదు కానీ ఇట్స్ రియలీ లైక్ ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు మీడియా అనేవారు ప్రజలకి అసలైన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కానీ రేటింగ్ కోసము మనం అవాస్తవాలను మాట్లాడి పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేయడం అనేది మంచిది కాదని అని చెప్తాను సేమీ ఇంతవరకు అటువంటిది ఏది జరగలేదు ఎవరు కూడా ఎక్కడ వెళ్ళలేదు అందరూ కూడా జగనన్న పైన ఆ నమ్మకంతో ఆ ధైర్యంతో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ప్రతి ఒక్క కార్యకర్త జగనన్న అంటే అభిమానంతో ఎంతో స్ట్రాంగ్గా ఉన్నారు వాళ్ళందరూ కూడా జగనన్న తోటి మాతోటి అడుగుగా ఉంటారు ఎప్పుడూ తోడుగా ఉంటారు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తే అసలు అంటే క్వశ్చన్ కూడా మీరు ఎలా ఆరం కలిగారో నాకు తెలియట్లేదు ఎందుకంటే యు నో వెరీ వెల్ మాకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చిందండి విఆర్ ద సెకండ్ హైయెస్ట్ వాళ్ళు ముగ్గురు కలిపి వాళ్ళకి ఆ పర్సెంటేజ్ వస్తే మాకు ఒక్క పార్టీ సింగిల్ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఫార్టీ పర్సెంట్ వచ్చిందంటే మేము ఎంత స్ట్రాంగ్గా ఉన్నామో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర మేము స్టేట్లో ఎంత స్ట్రాంగ్గా ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా ఒకటి ఆలోచించాలి ఇది ఓన్లీ కేవలం కొన్ని ఓట్ల తేడాతో వాళ్ళకి నెంబర్ ఆఫ్ సీట్స్ ఎక్కువ వచ్చి ఉండొచ్చు కానీ పబ్లిక్ ఓటింగ్ పర్సంటేజ్ మనం చూస్తే మటుకు డెఫినెట్లీ వైఎస్ఆర్ సిపి అన్ని పార్టీల కంటే స్ట్రాంగ్ గా ఉన్న పార్టీ స్ట్రాంగెస్ట్ పార్టీ అని నేను ఇవాళ చెప్పగలుగుతాను కాంగ్రెస్ కి మీరు ఒకసారి ఆలోచించింది కాంగ్రెస్ కి ఎన్ని ఓట్లు వచ్చాయి అంటే పబ్లిక్ లో కాంగ్రెస్ ఏ స్టేజ్ లో ఉంది వైఎస్ఆర్ సిపి ఎక్కడ ఉంది అనేది మీరు ఆలోచించుకుంటే మీకు ఆ ప్రశ్నకు మీకే సమాధానం దొరికిపోతుంది